పోరుమామిళ్ల నుంచి తిరుమల పాదయాత్ర చేస్తున్నటువంటి పోరుమామిళ్ల జనసేన నాయకులు శీలం శెట్టి లక్షుమయ్య. కడప జిల్లా పోరుమామిళ్ల. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం అవడంతో పోరుమామిళ్ల అభయాంజనేయ స్వామి గుడి నుండి తిరుమల పాదయాత్ర చేపట్టారు. రాబోయే రోజులలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సీఎంగా చేస్తారని మీడియా ముఖంగా తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బద్వేల్ బలిజ సంఘం అధ్యక్షులు, జనసేన నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ సాయం సాయంకాలాన జై జనసేన, జై పవన్ కళ్యాణ్. మా పోరుమామిళ్ల నివాసి అయినటువంటి శీలంశెట్టి లక్ష్మయ్య గారు ఈరోజు పోరుమామిళ్ల నుంచి తిరుమలకి పాదయాత్ర చేస్తున్నారు. ఇది ఎందుకనగా అంటే రెండు వేల ఇరవై రెండు తన యొక్క ముక్కుబడిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగినాయి కదా, మా కూటమి ప్రభుత్వం వస్తే మా యొక్క పవన్ కళ్యాణ్ సీఎం అయితే నేను తిరుమలకు కాలినడకన వస్తానని మొక్కుకున్నారంట. దాని సందర్భంలో పవన్ కళ్యాణ్ సీఎం కాకపోయినప్పటికీ డిప్యూటీ సీఎం అయింది కాబట్టి తన యొక్క మొక్కుబడిని ఈరోజు తిరుమలకు వెళ్ళాలని నిర్ణయించుకొని ఈరోజు ఉదయం పది గంటల నుంచి పోరుమామిళ్ల నుంచి తన యొక్క పాదయాత్రను స్టార్ట్ చేశాడు. ఆ పాదయాత్రలో భాగంగా బద్వేలుకు రాగానే మా యొక్క బలిజ సంఘం మాజీ అధ్యక్షుడైనటువంటి దత్తం వెంకటేశ్వర్లు గారు, డివి గారు, అలాగే ప్రస్తుతం సంఘం అయినటువంటి ఉపాధ్యక్షుడైనటువంటి కుంకుల వెంకటరమణ గారు, మా యొక్క మన్యం వెంకటసుబ్బయ్య గారు, మన కొరపాటి వెంకటేష్ గారు, మేమందరము ఆయనకు ముందుగా వెళ్ళి స్వాగతం, బద్వేలుకి స్వాగతం పలుకుతూ ఆయన యొక్క పాదయాత్ర ఎటువంటి ఎటువంటి తప్పిదాలు కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సక్సెస్ఫుల్గా తిరుమలకు చేరుకొని ఆయన యొక్క కోరిక నెరవేర్చాలని ఆ యొక్క దేవదేవుణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకుంటూ, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చాలా బాగా ఉంది. ఆయన చేసే సేవలు భారతదేశంలోనే ఏ రాజకీయ నాయకులు ఎవరు చేయలేని పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ యొక్క పరిపాలన కొనియాడుతున్నారు. ఈరోజు హిస్టరీలో ఒక పేజీ, రాబోయే కాలంలో హిస్టరీలో ఒక పేజీ పవన్ కళ్యాణ్కి సపరేట్గా ఉండబోతోంది. ఎందుకంటే అంత మంచి వ్యక్తి. ఎవరైనా రాజకీయం చేయాలి అంటే ఆస్తులు కూడబెట్టుకుని రాజకీయం చేస్తారు, కానీ ఉన్న ఆస్తిని పేద ప్రజలకు పంచి రాజకీయం చేస్తున్న ఏకైక భారతదేశ రాజకీయవేత్త ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారే.
That is Pawan Kalyan.
That is Pawan Kalyan. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
రాబోయే కాలంలో జనసేన పార్టీలో ఏ కార్యకర్త అయితే ఉన్నాడో గర్వంగా చెప్పుకుంటారు, నేను జన సైనికుణ్ణి అని. ఆ విధంగా తన యొక్క పరిపాలన ఉంటుందని బద్వేల్ నుంచి జన సైనికుడిగా, బద్వేల్ బలిజ సంఘం నాయకుడిగా నేను పత్రికా మూలకంగా ప్రతి ఒక్కరికి నమస్కరించి విన్నవించుకుంటున్నాను.